Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాం ఏఆర్ సూయింగ్ మిషన్స్ అండి. ఇది వచ్చేసి మనకి కూకట్పల్లిలో అయితే ఉంటుంది. కూకట్పల్లిలో మెట్రో పిల్లర్ ఎయిట్ వన్ సిక్స్కి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో ఉంటుంది. ఇక్కడ కాలేజ్ కూడా ఉంటుంది, నారాయణ స్కూల్ అండ్ కాలేజెస్కి కూడా ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో ఉంటుంది. మిషన్స్ పైన ఆఫర్స్ ఉన్నాయండి. మరి ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు అనేది చూసేద్దాం.
Hello guys, welcome back to A R Sewing Machine Enterprises. మన దగ్గర ఇప్పుడు ఉషా జనోమ్ మార్వెల్లా మిషన్ అండి. చాలా వరకు ఎలక్ట్రికల్ మెషిన్స్ అవసరం పడుతుంది. ఇప్పుడు మనం మార్వెల్లా మిషన్ పైన మంచి ఆఫర్ పెడుతున్నాం. ఈ మార్వెల్లా వచ్చేసి పింక్ కలర్ మోడల్.
Okay
దీనిలో మీకు ఫోర్టీన్ ఫంక్షన్స్ ఉంటాయండి.
okay
home home service ఉంటుంది, హోమ్ డెమోస్ ఉంటాయి, మీకు టూ ఇయర్స్ వరకు ఫ్రీ సర్వీస్ ఉంటుంది. ఇంకా ఏంటంటే మనకి ఏంటంటే ఉషాకి మెయిన్ డీలర్షిప్ ఉందండి.
okay
మనం ఆథరైజ్ డీలర్ ఉషాకి. చాలా మంది ఏంటంటే ఆన్లైన్ లో కొంటాం అంటున్నారు, కానీ ఆన్లైన్ లో మీకు సర్వీస్ అనేది ఉండదండి. First of all online products కి ఆఫ్లైన్ ప్రొడక్ట్స్ కి చాలా తేడా ఉంటది.
okay
కానీ ఆన్లైన్ కంటే కూడా మీకు మంచి ప్రైస్ ఇస్తున్నాం, ఆన్లైన్ కంటే కూడా బెస్ట్ సర్వీస్ ఇస్తాం. మీకు only eleven thousand two hundred లో మీకు మిషన్ తో పాటు ఇవన్నీ ఐటమ్స్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ వస్తుందండి.
okay ఓకే ఎక్కడికైనా డెలివరీ ఉంది కదా?
ఓన్లీ ఎక్కడైనా పాన్ ఇండియా డెలివరీ ఉంది మీకు, పాన్ ఇండియా మీకు సర్వీస్ ఉంటుంది ఉషాది.
ఓకే
ఎక్కడైనా ఎక్కడంటే అక్కడ సర్వీస్ ప్లస్ డెలివరీ అవైలబుల్ ఉంది. లోకల్ లో కావాలంటే పోర్టర్ ర్యాపిడో ద్వారా కూడా పంపిస్తాం. మీకు సర్వీస్ కూడా within twenty four hours లో అయిపోతుంది అండి. డెలివరీ డెమో అయినా సర్వీస్ అయినా
ఓకే డెలివరీ ఇప్పుడు డెమో వచ్చేసి డైరెక్ట్ కంపెనీ త్రూ ఉంటుంది కదా డెమో?
కంపెనీ త్రూ ఉంటది. ఎందుకంటే మనం ఆథరైజ్ డీలర్ కాబట్టి మనం డైరెక్ట్ కంపెనీకి మాట్లాడి పంపిస్తాం.
ఓకే
నా నార్మల్ ఏంటంటే అన్ఆథరైజ్ డీలర్ ఏంటంటే మీరు టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేయాలా, మళ్ళీ డెమో బుక్ చేయాలా, అది ఉంటది.
ఓకే
కానీ ఈ మిషన్స్ తీసుకుంటే ఓన్లీ ఆథరైజ్ డీలర్ దగ్గర తీసుకోండి. ఎవరైతే డైరెక్ట్ మీకు డెమోకి పంపించచ్చు, డైరెక్ట్ మీకు సర్వీస్ కంటే మీరు టోల్ ఫ్రీ నెంబర్ కి బుక్ చేసుకుంటే సర్వీస్ కి ఒక ఐడి వస్తే తర్వాత పంపించచ్చు.
ఓకే
చాలా మంది ఏంటంటే అన్ఆథరైజ్ డీలర్ వాళ్ళ దగ్గర కూడా తీసుకుంటున్నారు హండ్రెడ్ టూ హండ్రెడ్ కోసం. అట్లా తీసుకుంటే మీకు చాలా సర్వీస్ కి ఇష్యూ వస్తుంది, తర్వాత మీకు ప్రోడక్ట్ లో కూడా ఇష్యూ వస్తుంది.
ఓకే
అయితే ఆలస్యం ఎందుకు, మన స్టోర్ కి విజిట్ చేయండి. A R Sewing Machine Enterprises, Kukatpally, near B J P office దగ్గర.
ఓకే
నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఉషాలో అల్లు డీలక్స్ అండి. ఉషాలో అల్లు డీలక్స్ చాలా మంది ఏంటంటే ఉషాలో ఫేమస్ మోడల్ అల్లు డీలక్స్ అనేది.
అవును.
ఇంకా ఈ మోడల్ కి ఏంటంటే స్పెషాలిటీ దీనిలో మీకు ట్వంటీ వన్ ఫంక్షన్స్ ఉంటాయి.
ఓకే
ఈ మిషన్ కి కూడా మీకు హోమ్ సర్వీస్ ఉంటది, హోమ్ డెమోస్ ఉంటాయి. చాలా ఫేమస్ మోడల్. దీనిలో మీరు బటన్, కాజా, స్టిచ్చింగ్, పైపింగ్, గ్యాదరింగ్ అన్ని చేసుకోవచ్చు.
ఓకే
మీకు టూ ఇయర్స్ వరకు హోమ్ సర్వీస్ ఉంటది. దీనికి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి చూడండి మీరు అమెజాన్ లో fifteen thousand eight ninety nine ఉందండి.
fifteen thousand eight ninety nine.
Amazon లో ఫిఫ్టీన్, ఇంకా ఏం ఇయ్యదు మీకు, ఓన్లీ మిషన్ వరకే వస్తుంది అమెజాన్ లో.
అవును.
మనం అథరైజ్ డీలర్ ఉన్న ఉన్నాం, ఇంకా మీకు సర్వీస్ ఇస్తున్నాం. అంతా కలిపి మీకు ఓన్లీ ఫిఫ్టీన్ థౌసండ్ లో ఇచ్చేస్తున్నాం అండి.
ఓకే
ఫిఫ్టీన్ థౌసండ్ లో మెషిన్ తో పాటు మీకు ఐటమ్స్ కూడా ఇచ్చేస్తున్నాం.
Scissor and scales.
Only fifteen thousand లో మీకు టూ ఇయర్స్ వారంటీతో సహా వస్తుంది మీకు మెషిన్. టూ ఇయర్స్ వారంటీతో సహా ఇవన్నీ ఐటమ్స్. సీజర్ మామూలుగా ఈ Caesar three fifty four hundred ఉంటుందండి. ఈ స్కేల్స్ అంతా కలిపి సెవెన్ ఎయిట్ హండ్రెడ్ ఐటమ్స్ ఉంటాయి.
అవును, ఈజీగా ఉంటుంది.
ఓన్లీ మీకు fifteen thousand fourteen thousand nine ninety fifteen thousand లో మొత్తం ఈ మిషన్ తో పాటు ఐటమ్స్ తో సహా వచ్చేస్తుందండి. ఎక్కడ కాదు, A R Sewing Machine Enterprises.
Okay okay
నెక్స్ట్ ఆఫర్ చూడండి, ఇది వచ్చేసి జాక్ లో ninety six C twenty model.
Okay
ఎవరైనా చిన్న మిషన్ కాకుండా పెద్ద మిషన్ కావాలనుకుంటున్నారో వాళ్ళ కోసం మంచి మిషన్ ఉంటుంది.
okay.
Heavy ఉంటుంది మిషన్ లో, మీకు సౌండ్ కూడా ఏం రాదు మిషన్. సౌండ్లెస్ చాలా మంది ఏంటంటే సౌండ్లెస్ మిషన్ కావాలనుకుంటారు, వాళ్ళ కోసం అయితే చాలా మంచి మిషన్ ఉంటుంది సౌండ్లెస్. దీనికి మీకు టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది.
Smooth. Okay
machine తో పాటు మీకు పెద్ద చెక్క వస్తుంది, ఫోల్డబుల్, మీకు న్యూ మోడల్ స్టాండ్ వస్తుంది.
okay.
ఓన్లీ మీకు ten thousand three ninety nine లో మొత్తం సెటప్ వచ్చేస్తుంది. దీంతో పాటు మీకు పెద్ద మోటార్ వస్తుంది, ఎక్సిలేటర్ వస్తుంది. దీంతో పాటు మీకు four scales, light, scissor, scales, bobbins, needles, threads అన్ని, ఒక త్రీ ఇన్ వన్ ఫుడ్ కూడా వస్తుందండి.
ఓకే, అన్నీ ఫ్రీగా వస్తాయి.
ఇది ఇదంతా కలిపి మీకు only ten thousand three ninety nine లో, ఎక్కడ కాదు.
Ten thousand three ninety nine only.
అవునండి, టెన్ థౌసండ్. యాక్చువల్లీ ఏంటంటే మనం ఇంతకు ముందు టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టినాం, ఇంకా ప్రైజెస్ కూడా పెరిగినాయండి. డే బై డే ప్రైజెస్ పెరుగుతుంది మిషన్ ప్రైజెస్.
Okay.
ఎందుకంటే డిమాండింగ్ లో చాలా మిషన్ డిమాండింగ్ లో వస్తుంది. ఇంకా ప్రత్యేకంగా ఈ మోడల్ కూడా చాలా డిమాండింగ్ లో వస్తుంది, అందుకే ప్రైస్ పెరుగుతుంది. అయితే ఆలస్యం ఎందుకు, మన స్టోర్ కి విజిట్ చేయండి. ఇదే ప్రైస్ మనం ఈ ఫిబ్రవరి కంటిన్యూ చేస్తామండి. ఫిబ్రవరి ఎండింగ్ వరకు ఉంటుంది ఆఫర్ వచ్చేసి.
Okay.
అయితే మన స్టోర్ కి విజిట్ చేయండి, ఆఫర్ ని యూజ్ చేసుకోండి. నెక్స్ట్ ఆఫర్ వచ్చేసి ఇది వచ్చేసి జాక్ లో ఎఫ్ సిక్స్ మోడల్ అండి. చాలా మంచి మోడల్ ఉంటుంది, కొత్త కొత్త మోడల్, న్యూ వర్జన్ ఉంది మీకు.
Okay.
దీనికి ఏంటంటే మీకు ఇన్బిల్ట్ స్టెప్లైజర్ ఉంటుంది. చాలా మంది ఏంటంటే స్టెప్లైజర్ సపరేట్ గా ఎఫ్ఐ కి స్టెప్లైజర్ సపరేట్ పెడతారు కదా, దీనికి అవసరం ఉండదండి.
Okay.
ఒకవేళ కరెంట్ ఫ్లక్చుయేషన్స్ అయినా మీకు దీనిలో ఇన్బిల్ట్ స్టెప్లైజర్ ఉండడం వల్ల మనకి ఎఫెక్ట్ కాదు. ఒకవేళ Earthing కొడితే కానీ మనం సపరేట్ గా పెట్టుకోవాలా.
Okay.
ఈ ఈ మిషన్ తో పాటు మీకు పెద్ద బల్ల వస్తుంది, జాక్ the పెద్ద స్టాండ్ వస్తుంది.
ఓకే.
దీనికి మీకు త్రీ ఇయర్స్ మోటార్ వారంటీ ఉంటుంది, మీకు వన్ ఇయర్ సర్వీస్ వారంటీ ఉంటుంది. మీకు ఇప్పుడు మిషన్ వచ్చేసి only twenty two thousand nine ninety nine లో ట్వంటీ త్రీ థౌసండ్ లో మొత్తం సెటప్ వస్తుందండి.
ఓకే,
ఈ మిషన్ తో పాటు మీకు అవన్నీ ఐటమ్స్ కూడా వస్తాయి, ఇవన్నీ ఐటమ్స్ కూడా వస్తాయి మీకు, ఇవన్నీ ఫ్రీగా వస్తాయి మీకు.
ఇవన్నీ ఫ్రీగా.
Only twenty twenty three thousand లో మొత్తం సెటప్ వస్తుంది విత్ ఫిట్టింగ్ అండి.
ఓకే.
ఫిట్టింగ్ కూడా ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుంది మీకు.
ఓకే,
ఎక్కడైనా ఆంధ్ర తెలంగాణ మొత్తం డెలివరీ కావాలంటే కాల్ చేయండి. బెస్ట్ ప్రైస్ కోసం మాకు మనకు కాల్ చేయండి, మీకు బెస్ట్ ప్రైస్ చెప్తాం, బెస్ట్ సర్వీస్ ఇస్తాం. ఎవరు ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంటుంది, పాన్ ఇండియా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది.
ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, నిజామాబాద్ కి అయితే మీకు క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉందండి.
ఇట్లాంటి పెద్ద మిషన్స్ కి ఈఎంఐ కావాలి అంటే ఇస్తారా?
ఆ బజాజ్ కార్డ్ ఆ స్పెషల్ గా మన దగ్గర కొత్త బజాజ్ కార్డ్ కూడా చేస్తామండి. ఎవరికైతే కొత్త కార్డ్ కావాలంటే మనకు మన స్టోర్ కి విజిట్ చేయండి, కొత్త కార్డ్ కూడా చేస్తాం. పాత కార్డు ఉంటే పాత కార్డు కూడా చేస్తాం, దానిపైన ప్రాసెస్ చేస్తాం. ఎవరికైతే కార్డే లేదంటే వాళ్ళకు కొత్త కార్డు కూడా చేసిస్తాం.
ఓకే, ఇప్పుడు కార్డు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, చాలా మంది ఏంటంటే హైదరాబాద్ ఉన్న వాళ్ళకి ఇస్తారా లేకుంటే దూరంగా ఉన్న వాళ్ళకి కూడా ఇస్తారా అని అడుగుతారు.
లేదండి, ఎక్కడంటే మొత్తం తెలంగాణ ఉన్న వాళ్ళకైతే కంపల్సరీ వస్తుంది.
ఓకే.
ఒకవేళ ఆంధ్రాలో ఉన్నా కూడా ఒకసారి ట్రై, కొందరికి వస్తుంది, ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
ఒకసారి ట్రై చేద్దాం, కాల్ చేయండి. చాలా ఆంధ్రాకి కూడా చేస్తున్నాం చాలా వరకు, ఒక్కొక్కటి అవ్వట్లేదు. మనం ట్రై అయితే చేద్దాం, మీరు కాల్ చేయండి.
ఓకే.
ఆంధ్రాలో ఉండి కూడా మనం ఇక్కడ బుక్ చేసుకోవచ్చు, కార్డు కూడా చేయొచ్చు.
ఓకే.
నెక్స్ట్ ఆఫర్ చూడండి అండి, మీకు విద్యలో విద్యా వి వన్ మోడల్ చాలా మంచి మెషిన్ ఉంటది. ఈ మిషన్ లో ఇంకో బంపర్ ఆఫర్ పెడుతున్నాం.
Okay.
Only మీకు eighteen thousand nine ninety nine లో మొత్తం సెటప్ వచ్చేస్తుందండి.
Eighteen thousand triple nine.
Eighteen thousand nine ninety nine లో ఈ మిషన్ తో పాటు ఈ అన్ని ఐటమ్స్ తో సహా మీకు పెద్ద చెక్క స్టాండ్ అన్ని కలిపి eighteen thousand nine ninety nine లో with three years motor warranty, one year service వారంటీతో సహా వస్తుంది.
ఓకే.
మీకు దీంతో పాటు పెద్ద చెక్క వస్తుంది, పెద్ద స్టాండ్ వస్తుంది మీకు. ఇది వచ్చేసి డిజిటల్ మిషన్ అండి. దీనిలో మీకు స్పీడ్ తక్కువ ఎక్కువ కూడా చేసుకోవచ్చు, మీకు రఫింగ్ కూడా చేసుకోవచ్చు, కుట్టు తక్కువ ఎక్కువ అంటే digital machine, heavy speed, sound ఏమి రాదు మెషిన్ లా.
Okay. Okay. Boutique.
చాలా బొటిక్ కోసం చాలా మంచి మెషిన్.
Okay.
మీకు వెంటనే మా స్టోర్ కి విజిట్ చేయండి. ఆఫర్ అయితే ఇది లిమిటెడ్ ఆఫర్. ఇప్పుడు మీరు eighteen thousand nine ninety nine అంటే ఇది లిమిటెడ్ ప్రైస్ ఉంది, లిమిటెడ్ ప్రొడక్ట్ అంటే ప్రొడక్ట్స్ ఉన్నాయి. అయితే ఆలస్యం ఎందుకు, మన స్టోర్ కి విజిట్ చేయండి. ఏఆర్ మిషన్ ఎంటర్ప్రైజెస్ ఈ ఆఫర్ ని యూజ్ చేసుకోండి.